Nellore రూరల్ ఐసిడిఎస్ కార్యాలయంలో ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకు M L A Prashanth Reddy smart phone five G పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా జొన్నవాడ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, యద్దనపూడి నాగరాజు, ఎంపీటీసీ వింత మల్లారెడ్డి, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, శిశు సంక్షేమ శాఖ గుమ్మడి సంధ్యారాణి, పలువురు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.
అమ్మా అమ్మా ఈ పక్కన రండి కాసేపు. చూడు వీళ్ళు బాధపడతారు, మన ఈ బిడ్డలకు కూడా ఇవ్వాలి. ఈ పక్క ఈ పక్క ప్రతి ఒక్కరు ఫోటోలు పడతారు. ఒకసారి ప్రతి ఒక్కరు, ఇద్దరు ముగ్గురు చేతులు ఎత్తలేదు, ప్రతి ఒక్కరు చేతులు ఎత్తాలా దయచేసి. ఓకేనా?
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ దంపతుల నాయకత్వం, తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఓకే.
అలాగే ఇక్కడ చేసిన అధికారులకి, ప్రజాప్రతినిధులకి, అలాగే మన అంగన్వాడీ వర్కర్లకి, తర్వాత మీడియా వాళ్ళకి, ప్రెస్ వాళ్ళకి అందరికి కూడా నా నమస్కారాలు. మరి ముఖ్యంగా ఏంటంటే మనకి ఫోన్స్ ఇచ్చారు, అది మన మేడం గారి ద్వారా ఇనాగ్రేషన్ చేయించాలని మనం అనుకున్నాము. మీకు అందరికి కూడా మేడం గారి ద్వారా తీసుకున్నప్పుడు అవి మీరు వాడటంలో కూడా చాలా చక్కగా ఈ కాన్స్టిట్యున్సీలో మీరు అందరూ కూడా ఈ కోవూరు ప్రాజెక్ట్లో మంచిగా వాడాలి. మరి మనం టీహెచ్ఆర్ అప్డేట్ చేసేటప్పుడు కూడా మనం అన్ని హండ్రెడ్ పర్సెంట్ యాప్లు అన్నీ కూడా మనం ఇంతకుముందు ఫోన్లు లేవని చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మనకి ప్రభుత్వం వారు ఈ ఫోన్ ఫైవ్ జీ ఇచ్చిన తర్వాత మనం అన్నీ కూడా మంచిగా వర్క్ చేయాలి. బాగా nellore జిల్లాని మనం ముందుగా తీసుకొని వెళ్ళాలి. మన సమస్యలు కూడా మేడం గారు ప్రతిదీ కూడా తీసుకొని వెళ్తున్నారు సీఎం గారి దగ్గరికి. మీరు అవన్నీ టీవీలో చూస్తున్నారో లేదో కానీ నేనైతే చూస్తూ ఉంటాను. మేడం మన సమస్యలు చాలా క్లుప్తంగా అన్ని వివరంగా మనకు చెప్పి చాలా మనకి మన ఏమైతే మీకు ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇచ్చున్నారు. అవన్నీ కూడా మేడం గారి దగ్గర మీకు పెట్టాం మేడం. అవన్నీ కూడా మనకి ఏమేమి ఇచ్చారో ప్రభుత్వం కూడా మనకు అవన్నీ కూడా మేడం గారు అవన్నీ మనకి తీసుకొచ్చారు. కాబట్టి మనం మంచిగా పనిచేయాలి. ఎలాంటిది కూడా మనం వెనక ఉండకుండా మనకి ఏదైతే యాప్లు ఇచ్చారో అవన్నీ కూడా చేసుకోవాలి. అదే కాకుండా మేడం మినీ సెంటర్ని ఇక్కడ కోవూరులో కూడా మెయిన్ సెంటర్లుగా చేస్తున్నారు మూడు వందల ఇరవై మంది. అప్పుడు మనకి వీళ్ళు ఫస్ట్ మనం వీళ్ళు జాయిన్ చేసుకునేటప్పుడు కొంతమంది టెన్త్ పాస్ అవ్వకుండా ఉన్నారు మేడం, ఒక సిక్స్ మెంబర్స్ దాకా. వాళ్ళు కూడా మళ్ళీ టెన్త్ రాసుకొని పాస్ అయితే వాళ్ళు కూడా మెయిన్ సెంటర్లుగా చేస్తారు. త్వరలో కూడా వాళ్ళకి హెల్పర్ పోస్టులు కూడా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది మేడం. ఇది అప్డేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రేపు నైన్టీన్త్న గుంటూరు వెళ్తున్నాము. అక్కడ అవి కూడా ఈ సాధనాలో కూడా అప్లోడ్ చేయించి అప్లోడ్ చేయించేసినాక వాళ్ళ శాలరీస్ కూడా పదకొండు వేల ఐదు వందలు మెయిన్ సెంటర్లకి అయితే ఎంత ఇస్తున్నాము, అలాగే వీళ్ళకి కూడా ఇస్తారు మేడం. తర్వాత వీళ్ళకి ఆ హెల్పర్ని కూడా తొందరలో మనం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం మేడం. Thank you madam.
వచ్చారు. ప్రతి ప్రోగ్రాంలో, గవర్నమెంట్ ప్రోగ్రాంలో మీరు అప్పుడప్పుడు నాకు కనిపిస్తూనే ఉంటారు. ఇటువంటివి మనము ఎన్నో చేసుకున్నాము. అన్నదాత సుఖీభవ అయితేనేమి, మన స్త్రీ శక్తి ముఖ్యంగా ఫ్రీ బస్ మీకు అందరికీ అది ఎంతో ఉపయోగపడి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రావడానికి అంగన్వాడీ కార్యకర్తలకి ఈ టైంలో ఈ ఫోన్లు అవసరము, ఇవి ఉంటే వాళ్ళు ఇంకా పనిచేయగలరు అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అలాగే స్కూల్స్ రీకన్స్ రీస్ట్రక్చర్ చేసి స్కూల్స్ అన్ని బాగా చేసాం. ఎంతోమంది ఇక్కడున్న అంగన్వాడీ వర్కర్లు నేను మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ మీ వార్డులకు వచ్చినప్పుడు కానీ అమ్మ మాకు బిల్డింగ్స్ లేవు, కొత్త బిల్డింగ్స్ కావాలి అని చెప్పి ప్రపోజల్స్ పెట్టున్నారు. అవి కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, తప్పకుండా అవి కూడా చేస్తాం. అండ్ రాబోయే రోజుల్లో సిఎస్ఆర్ ఫండ్స్తో ముందుగా అంగన్వాడీ స్కూల్స్లో బెంచెస్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం అందరితో మాట్లాడి వాళ్ళకి బెంచ్లు ఇప్పించాలి అని చెప్పి చెప్పున్నారు. రెండు మూడు సార్లు ఏదో స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన చెప్పారు. సో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. మేడం దగ్గర కూడా లిస్టు తీసుకుంటాను. టోటల్గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చిన్నపిల్లలకి ఎన్ని బెంచ్లు అవసరమో ఆ లిస్టు నాకు కొంచెం ఇవ్వండి మేడం, ఇస్తే దాన్ని బట్టి నేను దాని మీద వర్కౌట్ చేస్తాను. అదేవిధంగా మీకందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసి మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరగా కోవూరు కాన్స్టిట్యున్సీ అంగన్వాడీ కార్యకర్తలందరినీ ఒకే దగ్గర ఒకే వేదిక మీద చూడటం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా మంచిగా పనిచేయాలని, మన ప్రతి ఒక్కరికి మీరు ఏ రకంగా అవగాహన కల్పిస్తున్నారో వాళ్ళకి తెలియని విషయాలు, ఎందుకంటే ప్రతి గడప మీకు తెలుసు, ప్రతి దగ్గరికి వెళ్తారు కాబట్టి మన ప్రభుత్వం గురించి పనితీరు గురించి మీకే, నేను చెప్పక్కర్లేదు, మీకే అర్థమై ఉంటుంది ఎలా ఉంది అని చెప్పి దాన్ని కూడా మీరు తప్పకుండా వివరించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాయన ఈ సైడ్ కూర్చోండి, లేదా ప్రెస్ వాళ్ళు అంతా ఈ పక్కకు వచ్చేసేయండి, మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. స్టేజీకి రైట్ సైడ్ వచ్చేసేయండి, దయచేసి రైట్ సైడ్ వచ్చేసేయండి. ఎవరన్నా ఒకరిద్దరు ఉండి పొరవాళ్ళు సేవ్ చేసుకోండి దగ్గర.
సార్ పైకి.